7/5/2025 రోజు దేశభక్తి పండుగ. 7/5/2025 రోజు మనం మర్చిపోని రోజు. ఈరోజే దేశభక్తి పండుగ. కుంకుమ సింధూరం మనకు పండుగ లాంటి రోజు. దసరా, దీపావళి ఎలా జరుపుకుంటామో 7/5/2025 రోజు పండుగలా జరుపుకోవాలి. పండుగ పేరే కుంకుమ సింధూరం. అలానే జరుపుకోవాలి. వీరనారి జవాన్లకు వందనము చేసి, ఉగ్రవాది చేతిలో చనిపోయిన ప్రజలకు, విదేశీయులకు, జవాన్లకు నివాళులర్పించి కుంకుమ సింధూరం ఒకరికి ఒకరు అందరూ బొట్టులా పెట్టుకోవాలి. జై హింద్, జై భారత్, జై వందే మాతరం అని నినాదాలు చేయాలి. ఈ పండుగ పేరే మే 5, 7 రోజు ప్రతి ఏటా పండుగలా జరుపుకోవాలి. భారతదేశమంతా ఈ పండుగ జరగాలి. భారతమాతకు జై.